హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీలో మరో ఘోర ప్రమాదం, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇటీవల కాలం నుంచి రోడ్డు ప్రమాదాలు తీవ్రతరం అవుతున్నాయి. బస్సు ప్రమాదాలతో ఎందరో ప్రయాణికులు బలవుతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని చాలా రాష్ట్రాల్లో ప్రతిరోజు రోడ్డు ప్రమాదాలు కలకలం రేపుతున్నాయి. ఈ రోడ్డు ప్రమాదాలకు అతివేగమే కారణమని తెలుస్తుంది. తెలంగాణలోని చేవెళ్లలో జరిగిన రోడ్డు ప్రమాదం మరొక ముందే ఏపీలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. ఇలా ఒక్కటేమిటి, ప్రతిరోజు ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. తాజాగా ఏలూరు జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేటు ట్రావెల్కు చెందిన బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో ఇద్దరు ప్రయాణికులు మరణించగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. లింగపాలెం మండలం జూబ్లీ నగర్ దగ్గర ఈ ఘటన సోమవారం రాత్రి జరిగింది. ఈ బస్సును భారతీ ట్రావెల్స్కు చెందిన బస్సుగా గుర్తించారు. ప్రస్తుతం సంఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదంలో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. మరో పది మంది గాయపడ్డారని తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని సమాచారం. ప్రమాదం సమయంలో బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. ఏలూరు నుంచి చింతలపూడి మీదుగా హైదరాబాద్కు వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి సంబంధించి వివరాలు తెలియాల్సి ఉంది.